చూడండి, మన మొక్కలకు కావలసిన సీక్రెట్ ఎనర్జీ బూస్ట్ ఎలా తయారయ్యిందో. ఇలాంటి హై పవర్ ఉన్న ద్రావణం ఆర్గానిక్గా మన మొక్కలకు ఇస్తే చక్కగా పంటనిస్తాయి. అలాగే పచ్చదనంతో ఎక్కువ కొమ్మలతో వస్తాయన్నమాట. ఇలాంటి హై పవర్ ఎనర్జీ బూస్ట్ తయారు చేసుకోవాలంటే ఈజీ పద్ధతి, అలాగే అన్ని తక్కువ ఖర్చుతో అన్నమాట. మరి అవి ఏంటివి, ఏ పదార్థాలు అవసరము అనేది ఇప్పుడు ప్రతి ఒక్కటి చెప్తూ ఆ పదార్థాలతోటి ఉపయోగాలు ఏంటివి అనేది మీకు చూపిస్తూ ఈ ద్రావణాన్ని తయారు చేసుకుందాం రండి. మనం తక్కువ ఖర్చుతో ఆర్గానిక్గా ఇలాంటి ద్రావణాలు మొక్కలకు ఇవ్వడం వల్ల ఎన్ని ఉపయోగాలు అనేది మనం ఇప్పుడు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఆవు పేడ పిడకలు పాత పిడకలయ్యి ఉండాలి. పంటలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. బలమైన పెరుగుదలకు మరియు కొమ్మలు ఎక్కువ రావడానికి సహాయపడుతుంది. నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం కూడా ఈ పేడ పిడకలలో పుష్కలంగా ఉంటాయి. అలాగే పెరుగులో లాక్టిక్ యాసిడ్ కలిగి ఉంటుంది. ప్రోటీన్లు, విటామిన్లు పుష్కలంగా ఉంటాయి. కాల్షియం, పొటాషియం మరియు జింకు లాంటి ఖనిజాలను అందిస్తుంది. అలాగే మట్టిని సారవంతం చేస్తుంది. అలాగే శనగపిండి, శనగపిండిలో కూడా కాల్షియం, ఐరన్, కాపర్ లాంటి ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. బెల్లం చేసే మేలు చాలే అని చెప్పుకోవాలి. బ్యాక్టీరియాను వృద్ధి చేస్తుంది. నేలలో పోషకాల లభ్యత పెంచుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన మొక్కలకు కావలసిన బలమైన ద్రావణం తయారు చేసుకుందాం. ఆ పోషక ద్రావణం ఏంటంటే హై పవర్ ఉన్న పోషక ద్రావణం. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే బలమైన పోషక ద్రావణం మనం తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకునే పద్ధతి కూడా ఈజీ పద్ధతి అన్నమాట. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటే మనం తయారు చేసుకోవచ్చు. అంటే ఎన్నో పోషకాలున్న ద్రావణం అయితే మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. ఇవి వచ్చేసి ఘనజీవామృతం పిడకలు. మనం ఘనజీవామృతం పిడకలు ఎండాకాలంలో ఇలా తయారు చేసి పెట్టుకుంటే మొక్కలకు కావలసినప్పుడల్లా ఇలా పోషక ద్రావణాలు తయారు చేసుకొని ఇచ్చుకోవచ్చు అన్నమాట. అయితే ఈ పిడకలు ఆరు నెలల నుండి సంవత్సరం వరకు పాత పిడకలయ్యి ఉండాలన్నమాట. కొత్తవి పనికిరావు. ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు మాగిన పిడకలైతేనే మనకు మంచి ద్రావణం అనేది తయారైతుంది. మనం ఎండాకాలంలో ఇలా పిడకలు చేసి ఒక సంచులల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే అవసరం ఉన్నప్పుడల్లా ఇలా మన మొక్కలకు ద్రావణం అనేది తయారు చేసుకొని ఇచ్చుకోవచ్చు. అయితే ఈ ద్రావణానికి కావలసిన పదార్థాలు ఏంటివో ఇప్పుడు చూద్దాం. ఐదు కేజీల పిడకలు, ఐదు కేజీల పిడకలకు యాభై లీటర్ల డ్రమ్ములో యాభై లీటర్ల నీళ్ళు అనేటివి నింపుకున్న.
అలాగే ఇప్పుడు ఈ యాభై లీటర్ల నీటిలో ఈ పిడకలన్నీ వేసేసుకుందాం. ఐదు కేజీల పిడకలకు పావు కేజీ శనగపిండి, అలాగే లీటర్న్నర ఆవు పెరుగు, అలాగే హాఫ్ కేజీ బెల్లం, ఇవన్నీ డ్రమ్ములో వేసేసుకొని ఫర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు పిడకలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. ఐదు కేజీల పిడకలకు పావు కేజీ శనగపిండి వేసుకుందాం. అంటే రెండు వందల యాభై గ్రాముల శనగపిండి ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి వేసేద్దాం. నేను శనగపిండే వేస్తున్నాను, మీ దగ్గర ఏ పప్పుల పిండి ఉన్నా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి వేసేసిన కదా, అలాగే బెల్లం కూడా వేసుకుందాం. బెల్లం కూడా ఏ ఏ బెల్లమైనా పర్వాలేదు, తక్కువ రేటు బెల్లమైనా ఎక్కువ రేటు బెల్లమైనా ఏ బెల్లమైనా పనిచేస్తుంది. ఇది కూడా మనము హాఫ్ కేజీ తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ బెల్లం కూడా ఇందులో వేసేసుకుందాం. ఈజీ పద్ధతి అన్నమాట ఈ ద్రావణం చేసుకోవడానికి, మంచి బలమైన ద్రావణము. అలాగే ఇప్పుడు పెరుగు వేసుకుందాం. ఇది ఆవు పాలు తెచ్చి నేను తోడు పెట్టుకున్న లీటర్న్నర అనమాట ఈ పెరుగు. మనము పెరుగైనా వాడచ్చు, అలాగే మజ్జిగైనా వాడచ్చు. నేనైతే పెరుగే వేసుకుంటున్నాను అనమాట. లీటర్న్నర పాలు తోడేసిన ఆ పెరుగు ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. బాగా పులియనీయాలి ఈ పెరుగును కూడా. నేను రెండు రోజులు అయ్యింది ఈ పెరుగు తోడు పెట్టుకొని. బాగా పులిసిన పెరుగు అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పెరుగు కూడా ఈ నీళ్ళల్లోకి వేసేద్దాం. ఇదంతా కడిగి అందులోనే పోద్దాం. మంచి శక్తివంతమైన ద్రావణం ఇది. పెరుగులో కూడా మంచి పోషకాలు ఉంటవి, అలాగే బెల్లంలో కూడా మంచి పోషకాలు ఉంటవి, అలాగే శనగపిండిలో కూడా మంచి పోషకాలు. ఇక ఆవు పేడలో అయితే మనకు తెలిసిన విషయమే కదా, ఏ దాంట్లో అయినా ఆ ఎరువు లేనిది పంట పండనే పండదు. ఇట్లా నాలుగు కలుపుకున్నాం కదా, కలుపుకొని ఒక కట్టెతోటి రోజు తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కట్టెతోటి తిప్పుకుందాం. ఇక మనకు తెలిసిందే కదా, క్లాక్ వైజ్గా రోజు ఒకసారి లేదా ఉదయం సాయంత్రము ఇలా తిప్పుకోవాలన్నమాట. రోజు ఒక్కసారైనా ఖచ్చితంగా ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని పదిహేను రోజులు పులియబెట్టాలి. పది నుంచి పదిహేను రోజుల వరకు పులుస్తుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి పదిహేను రోజులు పడుతుంది. ఎండాకాలం అయితే పది రోజులే పడుతుంది. అలాగే ఈ డ్రమ్ వచ్చేసి నీడలో పెట్టుకోవాలి, ఎండలో ఉంచకూడదు, నీడలో పెట్టుకోవాలి. అలాగే సంచి కప్పుకోవాలి. గోనె సంచి ఉంటుంది కదా, గోనె సంచి కప్పేసుకోవాలి. కప్పేసుకొని చెట్ల నీడకు కానీ నీడున్న దగ్గర పెట్టుకోవాలి. అయితే ఈ ద్రావణము ఎండాకాలం అయితే ఎనిమిది రోజుల నుంచి పది రోజుల లోపు తయారైతుంది. అదే చలికాలం అయితే పదిహేను రోజులు పడుతుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి పదిహేను రోజులు మనము ఇది పులియబెడదాం.
అలాగే ఈ ద్రావణము చాలా పవర్ఫుల్ అయిన ద్రావణము, మంచి పోషకాలున్న ద్రావణము. ఇలాంటి ద్రావణాలు మొక్కలకు ఇవ్వడం వల్ల మంచి దిగుబడిని తీసుకోవచ్చు. మొక్క కూడా ఏపుగా పెరుగుతుంది. అలాగే మట్టి కూడా సారవంతమైతుంది. మనము డిప్పు ద్వారా ఇచ్చుకోవచ్చు, అలాగే స్ప్రే కూడా చేసుకోవచ్చు. నేనైతే మొక్కల మొదట్లోనే పోసుకుంటా, ఎందుకంటే మొక్క వేర్లతోటే ఎక్కువ పోషకాలను తీసుకుంటుంది. తొంభై శాతం వేర్లతోటి తీసుకుంటుంది, పది శాతం ఆకులతో తీసుకుంటుంది. మనం స్ప్రే కూడా చేసుకోవచ్చు. స్ప్రే చేసుకోవడం కన్నా మొదట్లో పోసుకోవడమే ఉత్తమం అన్నమాట. ఇంకా ఇది తయారైన తర్వాత మనము లీటర్ నీటికి లీటరు ఈ ద్రావణం కలుపుకొని మొక్క మొదట్లో పోసుకోవచ్చు. మనం ఒకవేళ స్ప్రే చేయాలంటే పది లీటర్లకు ఒక లీటర్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మనము ఇందులోనే మళ్ళీ పిడకలు ఉంటాయి కదా, ఈ పిడకలకు మళ్ళీ బెల్లము, శనగపిండి, పెరుగు కలిపి మళ్ళీ పదిహేను రోజులు పులియబెట్టాలి. మళ్ళీ తయారైన తర్వాత మళ్ళీ వాడుకోవాలి. మళ్ళీ ఇంకోసారి పెరుగు, బెల్లము, అలాగే శనగపిండి వేసి మళ్ళీ తయారు చేసుకొని మొక్కలకి ఇచ్చుకోవాలి. మూడు బ్యాచ్లు తయారు చేసుకోవచ్చు. అంటే మూడు సార్లకు ఈ పిడకలల్లో మంచి పోషకాలు అనేటివి ఉంటాయి కాబట్టి అలా మూడు సార్లు తయారు చేసుకొని ఇచ్చుకోవచ్చు. ఆ తర్వాత ఆ పిప్పి తీసి మనం కిచెన్ వేస్ట్లో కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇలా ఒకసారి చేసుకున్న ద్రావణం మూడు సార్లకు పనిచేస్తుంది. ఇలా మీరు కూడా తక్కువ ఖర్చుతోటి ఇలాంటి ద్రావణాలు చేసుకొని మొక్కలకు ఇచ్చుకోండి. ఈజీ పద్ధతి, తక్కువ ఖర్చు, మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ అన్నమాట. అది హై పవర్ ఉన్న ఫర్టిలైజరు, డిఏపి యూరియా కంటే మంచి శక్తివంతమైన ఫర్టిలైజర్ అన్నమాట ఈ ఫర్టిలైజరు. అందుకనే మీరు కూడా తయారు చేసుకొని ఇవ్వండి. మరి నేనైతే ఇలా తయారు చేసుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.